నమస్తే అందరికి. ఏం చేస్తున్నారు? బాగున్నారు అందరూను? ఓకే, ఈరోజు టాపిక్ లోకి వెళ్ళిపోదాం. టాపిక్ లోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక టాపిక్ ఏంటంటే, బరువు బాధ్యతలు మోసిన వాళ్ళు ఎవరైనా సరే సోది కబుర్లు, సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కూర్చోరు. అవునా కాదా? బరువు బాధ్యతలు ఎట్లా ఉంటాయంటేనండి, వాళ్ళ కోసం బ్రతకాలి అనుకుంటే ఏదైనా సరే టేక్ it ఈజీగా తీసుకుంటారు ఎవరైనా. కానీ వెనకాతల కుటుంబం ఆనందం కోసం, కుటుంబం బరువు బాధ్యతల కోసం బతకాలి అనుకున్నప్పుడు, అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, కుటుంబం బాధ్యతలు పంచుకోవాలి అనుకున్నప్పుడు, 5 వేలు నోట్లోకి వెళ్ళాలి, ఒకరి దగ్గర చేయి చాపకూడదు అన్న ఉద్దేశంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సోదు కబుర్లకి, సొల్లు కబుర్లకి దూరంగా ఉంటారు. ఇది అందరికీ మంచిది. ఈ మధ్య కాలంలో ఈ ఫోన్లు వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత అందరికీ కూడా స్వేచ్ఛ జీవితం, ప్రైవసీ అలవాటు అయిపోయింది అందరికీ. ప్రతి ఒక్కరికి ప్రైవసీయే. ప్రైవసీ లేకపోతే అనేది మన టోటల్ అంతా కూడా ఫోన్ లోనే ఉంటుంది. మన హిస్టరీ అంతా కూడా ఒకప్పుడు సోషల్లో ఉండేది, సోషల్ బుక్స్ లో ఉండేది హిస్టరీ అంటే. కానీ ఇప్పుడు ఎవరి హిస్టరీ వాళ్ళకి వాళ్ళ మొబైల్లో ఉంటుంది అన్నమాట. ఎవరిది కూడా స్వేచ్ఛ, వాళ్ళకంటూ ఒక ప్రపంచం ఉంటుంది ఫోన్ లో. అయితే సొల్లు కబుర్లు చెప్పుకున్న వాళ్ళ గురించి మనకు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఎవడైనా సరే బాధ్యత లేదు వాడికి, ఇది గడిచిపోతుంది ఇది గడిచిపోతుంది అన్నాడు, బాధ్యత లేనోడు ఎదుటి వాళ్ళ మీద సోది కబుర్లు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి అయితే ముందుకు వస్తాడు. ఎలా చెప్తాడంటే, సోదో ఎమ్మ సోది ఎమ్మ సోది చెబుతా తల్లి, సోజంగా విని తల్లి, సోదో ఎమ్మ సోది అమ్మ ఉన్న మాట అంటాను ఉలుకులికి పడమాకు, ఎలగలగ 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 ఎలగలగ, లేని మాట అంటాను నిలదీసి నన్ను అడుగు, ఎలగా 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 ఎలగా, ఇలాంటి సోది కబుర్లు వేస్తుంటాడు అనమాట. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి, శుభ్రంగా పని చేసుకుంటున్న మగవాడిని చూస్తే వాడిని ఎలాగైనా సరే ముగ్గులో దించాలన్నట్టుగా ఉంటారు. చేసే పనుల్లోనైనా డ్యూటీల్లోనైనా ఎక్కడైనా సరే, వీడెంత సిన్సియర్ గా పని చేసుకోవడం ఏంటి, వీడింత సిన్సియర్ గా టైం టు టైం ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి, ఎప్పుడు మాట్లాడినా ఫ్యామిలీ కోసం మాట్లాడడం ఏంటి, ఏ మమ్మల్ని పట్టించుకోడా, నా కోసం ఇంతమంది తప్పించిపోతున్నప్పుడు వీడు మమ్మల్ని పట్టించుకోడా అని చెప్పేసి వాళ్ళు ఈ సోదేస్తారనమాట. వాడిని ముగ్గులోకి దించే ప్రయత్నంలో సోదేస్తుంటారు. సోదో ఎమ్మ సోది అంటూ స్టార్ట్ చేస్తారు. మీరు ఎంత బాగా కష్టపడతారు, మీరు ఎంత బాగా పనిచేస్తారు, అయినా సరే మీకు మీ వర్క్ కి గుర్తింపే లేదు, మీ వైఫ్ ఇలాగే చేస్తుందా వంట లేకినా అంటూ తెగ నీలగేసి పుల్లలు పెట్టడానికి, సోది కబుర్లు వేయడానికి వస్తారు. అదే ఇంకా ఆడాళ్ళు అనుకోండి, సహజంగా ఆడాళ్ళు ఎక్కడ పడిపోతారంటే పొగడతలకి, మగాళ్ళు ఎక్కడ పడతారంటే వీక్నెస్ కి. మీరు ఎంత కష్టపడుతున్నారు, మీకు గుర్తింపు లేదా అని అన్న మాటకి మగాళ్ళు పడిపోతారు. ఆడవాళ్ళు ఎలా అంటే ఈ మాటకి, మీరు ఎంత బాగుంటారు కదా, అరే మిమ్మల్ని ఏం పట్టించుకోరా, మిమ్మల్ని గుర్తించరా, అరే మీరు ఈ వయసులో కూడా ఇంతమంది ఇదిలా ఇద్దరు పిల్లలు కానీ కూడా ఇంత గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారు, ఇంత అందంగా ఉన్నారు, మీరు చాలా అంటే చాలా అందంగా ఉన్నారు తెలుసా అనేటప్పటికి డబ్బని బుట్టలో పడిపోతారు. బొట్లో పడిపోయి కిటా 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 కొట్టేసుకుని వాడు చెప్పిన సోది కూడా మాకు ఎంత బాగా వినిపిస్తుంది అంటది అంటే, కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలా వినిపిస్తుంటది సోది. కానీ యువతల బరువు బాధ్యతలు మోసిన వాళ్ళు మనం పొగడట్లేదని ఇంకా తిరిగి మళ్ళీ వాళ్ళు తిట్టుకుంటూ ఉంటాం. అంటే మమ్మల్ని నేను చూసా, నా అందాన్ని నా కష్టాన్ని గుర్తించరు కానీ ఈ మనిషికి ఇంట్లో ఉన్న మనుషులు తెలియదు అసలు నేనంటే ఏటో ఆ మనిషికి తెలుసు అంటూ ఆ మగధీర సినిమాలో లాగా వెళ్ళిపోతూ ఉంటాం గతాల్లోకి కళల్లోకి. కానీ నిజం చెప్పాలంటేనండి, బరువు బాధ్యతలు మోసినోళ్ళకి ప్రేమ ఉన్నా సరే ఎవరు చెప్పరు. నిజంగా ప్రేమ ఉన్న వాళ్ళే అసలు విషయాన్ని చెప్పరు. అస్తమాటు లవ్ యూలు చెప్పరు, అస్తమాటు నువ్వు బాగున్నావు అంటూ చెప్పరు. వాళ్ళు చేసే పని ద్వారా మనకు వాళ్ళ ప్రేమ తెలుస్తుంది. వాళ్ళు మోసే బరువు బాధ్యతల ద్వారా వాళ్ళకి మనం అంటే ఎంత ఇష్టమో అనేది మనకు తెలుస్తుంది. వాళ్ళు ఇచ్చే గౌరవ మర్యాదల ద్వారా మన వాళ్ళు ఎంత కేరింగ్ గా చూసుకుంటారు అనేది మనకు తెలుస్తుంది. ఇలా సొల్లు కబుర్లు చెప్పే వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు కానిచ్చుకొని చల్ ఈ అనుకొని పోతారు. మనకు కష్టం వచ్చినప్పుడు ఆ ఫోన్లు మోగవు, మన బాధ్యత తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆ మనుషులు కనిపించరు. అందువలన అలాంటి మనుషులకి సాధ్యమైనంత వరకు మనం దూరంగా ఉండటం మనకి మంచిది, ఫ్యామిలీస్కి ఇంకా మంచిది. అవునా కదా? Thank you. నేను చెప్పింది నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.